అందరికీ నమస్కారములు. ఆపరేషన్ సింధూర్ పహల్గాం ఉగ్రదాడిలో 22/4/2025న ఉగ్రదాడిలో 26 మంది మరణించడం జరిగింది. ఈ దాడిని భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని తేదీ 6/5/2025న మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆపరేషన్ సింధూర్ పేరిట పిఓకేతో పాటు పాకిస్తాను ఉగ్రవాద శిబిరాలపై దాడి చేయడం జరిగింది. పిఓకే అంటే పాకిస్తాను ఆక్రమిత కాశ్మీర్ అని అర్థం. ఇది పాకిస్తాను నియంత్రణలో ఉన్న ప్రాంతం అని చెప్పవచ్చు. దాడి చేసి సుమారు 9 ఉగ్రవాద సంస్థలను భారత ప్రభుత్వం మట్టు పెట్టడం జరిగింది. మరియు 12 మంది ఉగ్రవాదులను సుమారుగా అంతమొందించడం లేదా చంపడం జరిగింది. అలాగే సుమారు తీవ్రంగా 55 మంది పైగా క్షతగాత్రులు తీవ్ర గాయాలతో కొట్టిమిట్టాడుతూ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో పాక్ ఉగ్రవాదుల్ని భారత ప్రభుత్వం మట్టిపెట్టిందని ఈ సందర్భంగా చెప్పవచ్చు. పాకిస్తాన్ ఉగ్రవాదులపై మన దేశం క్షిపణి దాడులు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్ను ప్రయోగించడం జరిగింది. ఎయిర్ టు సర్ఫేస్ మిసైల్ అనేది ఒక రకమైన క్షిపణి. ఇది విమానం నుండి ఉపరితలం అంటే భూమి, సముద్రంపై ఉన్న లక్ష్యాలపై ప్రయోగించబడుతుంది. ఈ సందర్భంగా భారత ప్రభుత్వం మరియు సైనికులకు జై హింద్ లేదా సెల్యూట్ అని చెప్పవచ్చు. ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారు అంటే, పహల్గాం ఉగ్రదాడిలో పురుషులను 26 మందిని చంపడం జరిగింది. ఈ పురుషులు మాత్రమే కాల్చి చంపి ఎందరో మహిళల నుదిటి మీద సింధూరం లేదా బొట్టు తుడిచివేసిన కారణంగా ఆపరేషన్ సింధూర్ అనే నామకరణం భారత ప్రభుత్వం చేపట్టిందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి, సైనికులకు మనందరము అండగా ఉండాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్.